అందరికీ నమస్కారం. మన తెలుగు వ్యాకరణం ముప్పై రోజుల ప్రయాణంలోకి స్వాగతం. ఈరోజు మనం చాలా ముఖ్యమైన అంశమైనటువంటి క్రియ, క్రియారూపాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్రియ అంటే ఏంటో తెలియాలి మనకు. క్రియ అంటే ఏంటిదంటే పనిని గురించి తెలిపేదే క్రియ. ఉదాహరణ చూద్దాం. పిల్లలు ఆడుతున్నారు. ఆడడం అనేది ఏంటి ఇక్కడ? పనే కదా. పిల్లలు ఆడుతున్నారు. అతను చదువుతున్నాడు. చదవడం అనేది కూడా ఒక పనే కదా. చదవడం, రాయడం, తినడం, పడుకోవడము, ఇంకా డ్యాన్స్ చేయడము, ఇవన్నీ కూడా పనే కదా. పనిని గురించి తెలిపేదే క్రియ. క్రియలు వచ్చేసి రెండు రకాలు. ఒకటి సకర్మక క్రియ, ఒకటి అకర్మక క్రియ. ఫస్ట్ మనం సకర్మక క్రియ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఒక ఉదాహరణ అయితే చూద్దాం. ఉదాహరణ, రాము పుస్తకం చదివాడు. ఏంటి? రాము పుస్తకం చదివాడు. ఇక్కడ చదవడం అనేది ఏంటి? పని. అంటే ఇది క్రియ. క్రియ అంటే పనిని గురించి తెలిపేదే క్రియ కదా. చదవడం అనేది ఒక పనే కదా, ఇది క్రియ. పుస్తకాన్ని ఎవరు చదువుతుండ్రు? రాము. రాము అనేది కర్త. కర్త అంటే పని చేయు వ్యక్తి కర్త. ఇక్కడ పుస్తకం చదవడం అనే పని ఎవరు చేస్తుండ్రు? రాము. రాము అనేది కర్త. దేన్ని చదువుతుండు? పుస్తకాన్ని చదువుతుండు. ఈ పుస్తకం అనేది ఏమవుతుంది? కర్మ. కర్మ అంటే పని యొక్క ఫలితాన్ని అనుభవించున్నది కర్మ. ఇక్కడ చదవడం అనే పని దేనిపైన జరుగుతుంది? పుస్తకాన్ని చదువుతుండ్రు కదా. ఇక్కడ పుస్తకం అనేది కర్మ అవుతుంది. అలాగే ఇంకో ఉదాహరణ చూద్దాం. రాముడు సీతను పెళ్ళాడాడు. రాముడు సీతను పెళ్ళాడాడు. ఎవరిని పెళ్ళాడాడు? సీతను. ఇక్కడ పెళ్ళాడాడు అనేది ఏంటి? క్రియ. ఇక్కడ రాముడు ఎవరు రాముడు సీతను పెళ్ళాడాడు అంటే పెళ్లి చేసుకున్నాడు. ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? సీతను. ఎవరు చేసుకున్నారు సీతని? రాముడు. ఇక్కడ రాముడు అనేది ఏమవుతుంది? కర్త. ఎవరిని చేసుకున్నాడు? సీతను. ఇది కర్మ అవుతుంది. కర్మ అంటే పని యొక్క ఫలితాన్ని అనుభవించినది కర్మ. ఇక్కడ పెళ్లి చేసుకోవడం అనేది ఎవరిని చేసుకున్నాడు? సీతని. కాబట్టి ఇది కర్మ అవుతుంది. సకర్మక క్రియ అంటే ఏంటిదంటే ఏ వాక్యంలో అయితే కర్మ ఉంటుందో ఆ క్రియనే సకర్మక క్రియ అంటారు. ఏంటి? ఏ వాక్యంలో అయితే కర్మ ఉంటుందో ఆ క్రియనే సకర్మక క్రియ అంటారు. ఇందులో కర్త ఉంటుంది, కర్మ ఉంటుంది, క్రియ ఉంటుంది. నెక్స్ట్ అకర్మక క్రియ. అకర్మక క్రియ అంటే ఏంటిదంటే కర్మ లేని క్రియను అకర్మక క్రియ అంటారు. అంటే ఏ వాక్యంలో అయితే కర్మ ఉండదో అది అకర్మక క్రియ. అలాగే కర్మ ఉంటే అది సకర్మక క్రియ. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం.
సూర్యుడు ఉదయించాడు. ఇక్కడ సూర్యుడు అనేది ఏమవుతుంది? కర్త. ఉదయించడం అనేది ఒక పనే కదా. ఉదయించాడు అనేది ఏమవుతుంది? క్రియ. ఇందులో కర్మ అనేది ఉందా? లేదు. అలాగే పక్షులు ఎగురుతున్నాయి. ఏంటి? పక్షులు ఎగురుతున్నాయి. పక్షులు అనేది ఏంటి? కర్త అవుతుంది. ఎగురుతున్నాయి అనేది ఏమవుతుంది? క్రియ. ఎగరడం అనేది ఒక పనే కదా. ఎవి ఎగురుతున్నాయి? పక్షులు. ఇక్కడ పక్షులు అనేటిది కర్త అవుతుంది. ఎగురుతున్నాయి అనేటిది క్రియ అవుతుంది. ఇక్కడ కర్మ అనేది ఉందా? లేదు. కాబట్టి కర్మ లేని క్రియనే అకర్మక క్రియ అంటారు. క్రియారూపాలు. క్రియారూపాలు అంటే ఏంటిదంటే క్రియను మనం వాక్యంలో కాలం, కర్త, వచనం ఆధారంగా మార్చుకుంటూ ఉపయోగిస్తాం. ఈ మారిన రూపాలనే క్రియారూపాలు అంటారు. ఏంటి? క్రియను మనం వాక్యంలో కాలం, కర్త, వచనం ఆధారంగా మార్చుకుంటూ ఉపయోగిస్తాం. ఈ మారిన రూపాలనే క్రియారూపాలు అంటారు. ఇందులో కాలం, కాలం వచ్చేసి ఏ ఏ కాలాలు ఉంటాయి? భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. వచనం అంటే ఏకవచనం, బహువచనం. కర్త అంటే నేను, అతను, వారు మొదలగున పదాలు కర్త. ఫస్ట్ మనకు భూతకాలం అంటే ఏంటో తెలియాలా, వర్తమాన కాలం అంటే ఏంటో తెలియాలా, భవిష్యత్ కాలం అంటే ఏంటో తెలియాల. ఫస్ట్ భూతకాలం. భూతకాలం అంటే జరిగిపోయిన దానిని గురించి తెలిపేది భూతకాలం. ప్రస్తుతం జరుగుతున్న దాని గురించి తెలిపేది వర్తమాన కాలం. జరగబోయే దానిని గురించి తెలిపేది భవిష్యత్ కాలం. ఏంటి భూతకాలం అంటే? జరిగిపోయిన దానిని గురించి తెలిపేది భూతకాలం. ప్రస్తుతం జరుగుతున్న దాని గురించి తెలిపేది వర్తమాన కాలం. జరగబోయే దానిని గురించి తెలిపేది భవిష్యత్ కాలం. ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం. చదువు అనే క్రియను తీసుకుందాం. ఇప్పుడు చూద్దాం. నేను చదువుతాను. ఏంటి? నేను చదువుతాను. చదువుతాను అనేది ఏంటి? ఏకవచనం. నేను అనేది ఏంటి? కర్త. చదువుతాను అనేది ఏంటి? ఏకవచనం. నేను చదువుతాను, ఇంకా చదవలేను, చదువుతా. ఎప్పుడు చదువుతానో తెలియదు, ఎలా చదువుతానో తెలియదు, రేపు చదువుతానో తెలియదు, ఎప్పుడు చదువుతానో తెలియదు. నేను చదువుతాను, ఇంకా ఇది పూర్తి కాలేదు, పని అనేది పూర్తి కాలేదు. ఇది ఏ కాలంలో ఉంది? భవిష్యత్ అంటే జరగబోయే దానిని గురించి తెలుపుతుంది. ఇక్కడ చదవడం అనేది అయిందా? కాలేదు. చదువుతాను, ఇంకా చదవడము కాలేదు, చదువుతాను, ఎప్పుడు చదువుతానో తెలియదు. అంటే జరగబోయేది, జరగబోయే దానిని గురించి తెలిపేది భవిష్యత్ కాలం. ఇక్కడ ఈ వాక్యం అనేది ఏ కాలంలో ఉంది? భవిష్యత్ కాలంలో ఉంది. నేను చదువుతాను, ఇంకా చదవలేను అంటే జరగబోయేది, ఇంకా జరగలేదు, జరగబోతుంది. ఎప్పుడు ఎప్పుడు జరుగుతుందో తెలియదు. చదవడం అనే పని ఎప్పుడు జరుగుతుందో తెలియదు. జరగబోయే దానిని గురించి తెలిపేది భవిష్యత్ కాలం. ఈ వాక్యం అనేది భవిష్యత్ కాలంలో ఉంది. ఈ చదువుతాననేది ఏకవచనము, నేను అనేది కర్త. అంటే వాక్యంలో కాలం, కర్త, వచనం ఆధారంగా మార్చుకుంటూ ఉపయోగి ఉపయోగిస్తాం. ఈ మారిన రూపాలనే క్రియారూపం అంటాం. ఇప్పుడు చూద్దాం. అతను చదువుతున్నాడు. ఏంటి? అతను చదువుతున్నాడు అంటే ప్రస్తుతం జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్న దాని గురించి తెలిపేది ఏంటి? వర్తమాన కాలం. అతను చదువుతున్నాడు అంటే ప్రజెంట్ జరుగుతుంది. ఇది ఏ కాలంలో ఉంది? వర్తమాన కాలంలో ఉంది. అతను అనేది ఏంటి? కర్త. ఈ చదువుతున్నాడు అనేది ఏకవచనం. అలాగే వారు చదివారు అంటే పని అనేది జరిగిపోయింది, జరిగిపోయింది దాని గురించి తెలుపుతుంది. వారు చదివారు ఏంటి? వారు అనేది కర్త అవుతుంది, చదివారు అనేది బహువచనము. వారు చదివారు అంటే పని అనేది జరిగిపోయింది, అంటే జరిగిపోయిన దాని గురించి తెలిపేది భూతకాలం. ఇందులో కర్ కాలం ఉంది అంటే అది భూతకాలమా, భవిష్యత్ కాలమా, వర్తమాన కాలం అనేది ఉంది. అలాగే కర్త ఉంది, అలాగే అది ఏకవచనమా బహువచనమా. ఒక క్రియను తీసుకొని దాన్ని కాలం, కర్త, వచనం ఆధారంగా ఇగో రూపాలుగా మారాయి, క్రియారూపాలుగా మారాయి. నెక్స్ట్ ఇంకో ఉదాహరణ చూద్దాం. నేను తింటాను. ఏంటి? నేను తింటాను, ఇంకా తినలేను, తింటాను, సాయంత్రం తింటాను, నైట్లో తింటాను, రేపు తింటాను, ఇంకా పూర్తి కాలేదు అంటే జరగలేదు, జరగదా జరగబోయే దానిని గురించి తెలిపేది భవిష్యత్ కాలం. ఇది భవిష్యత్ కాలంలో ఉంది. నేను అనేది కర్త, తింటాను అనేది ఏకవచనం. అతను తింటున్నాడు, ప్రజెంట్ జరుగుతుంది, అతను తింటున్నాడు అంటే ప్రస్తుతం జరుగుతున్న దాని గురించి తెలిపేది వర్తమాన కాలం. ఇక్కడ అతను అనేది కర్త, తింటున్నాడు అనేది ఏంటి? ఏకవచనము. ఇది వచ్చేసి ఏ కాలంలో ఉంది? వర్తమాన కాలంలో ఉంది. వారు తిన్నారు, వారు అనేది ఏంటి? కర్త. తిన్నారు, తిన్నారు అనేది బహువచనం. వారు తిన్నారు అంటే పూర్తయిపోయింది, జరిగిపోయింది, పని అనేది జరిగిపోయింది, జరిగిపోయిన దాని గురించి తెలిపేది భూతకాలం. వారు తిన్నారు అంటే ఈ పని అనేది పూర్తయిపోయింది, ఇది భూతకాలంలో ఉంది. ఇవే క్రియారూపాలు. క్రియారూపాలు అంటే ఏంటి అంటే క్రియను మనం వాక్యంలో కాలం, కర్త, వచనం ఆధారంగా మార్చుకుంటూ ఉపయోగిస్తాం. ఆ మారిన రూపాలనే క్రియారూపాలు అంటారు. వాక్యం అనేది పూర్తి చేయడానికి క్రియారూపాలు అనేటివి అవసరం. కర్త, వచనం, కాలం ప్రకారం సరైన క్రియారూపం వాడితేనే వాక్యం అనేది సరిగా ఉంటుంది. క్రియారూపం సరిగా వాడలేమనుకోండి, ఆ వాక్యం అనేది అసంపూర్ణమవుతుంది. ఇవాళ మనం క్రియలు, క్రియల క్రియారూపాల గురించి తెలుసుకున్నాం కదా. మీరు ఒక ప్రాక్టీస్ కోసం ఒక క్రియను తీసుకొని అది ఏ కాలాల్లో, అన్ని కాలాల్లో, అలాగే అన్ని కర్తలకు సరిపడేలా రూపాలు రాయండి. అలా ప్రాక్టీస్ చేస్తే మీకు వాక్య నిర్మాణం అనేది చాలా సులభమవుతుంది. తర్వాతి క్లాస్లో మనం కాలంల గురించి తెలుసుకుందాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.